మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నివాళులర్పించారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని శాంతినగర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టుగోవిందరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కనేకల్లు, బొమ్మనహాల్, డీరేహాల్ మండల కేంద్రాల్లోనూ ఆ పార్టీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఉచిత విద్యుత్తు, ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్లు, జలయజ్ఞం లాంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేపట్టి తెలుగు ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ చిరస్థాయిగా నిలిచిపోయారని వైసీపీ నేతలు కొనియాడారు.
అమర్ హై డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్.
పూలారు వేయలేదు ఇంకా.
దివంగత నేత వైఎస్ఆర్, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అమర్ రహే దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అమర్ రహే దివంగత నేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్.
వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్. అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అమర్ రహే మాజీ ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అమర్ రహే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఏమ్మా, ఏమైందమ్మా? చెప్తున్నాడు. అమర్ రహే వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్, Johar YSR. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.